హలో అండి అందరికీ, ఎలా ఉన్నారో? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చేసిన మళ్ళీ ఒక మంచి ప్రోడక్ట్ తోటైతే మీ ముందుకు వచ్చేసిన. అబ్బా, ఈ మీషో వాడు నన్ను బాగా చీట్ చేస్తున్నాడు. సో నేను తీసుకున్న ఈ ప్రోడక్ట్ 400కు ఉంది కమ్మల జత నేను తీసుకున్నప్పుడు. సరే పోస్ట్ చేస్తున్నాను కదా ఒకసారి చెక్ చేద్దాము అని చూసేసరికి 370 ఉంది. అమ్మా 30 రూపాయలు లాస్ నేను. సరే పోనీలేండి, మంచి విషయమే, మీరైతే 30 రూపాయలు మంచి ప్రాఫిట్లో ఉన్నారు కదా, మీకు డిస్కౌంట్ వస్తుంది కదా. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూస్తే కంప్లీట్గా సీజెడ్ స్టోన్ తోటి, మధ్యలో ఒక గ్రీన్ స్టోన్, ఒక 3 లేయర్స్ స్టోన్ డిజైన్ తోటి అయితే వచ్చింది. కంప్లీట్ మ్యాట్ ఫినిషింగ్, చూడ్డానికి ఎంత బాగుందో, క్వాలిటీ అంటే నెంబర్ ఏక్ ఉంది. ఒక మంచి ఫ్లవర్ డిజైన్లో వచ్చింది మనకి. దేనికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది కింద ట్యాగ్ చేస్తున్నా, లింక్స్ అనేది కమ్యూనిటీలో ఇచ్చేస్తున్నా. అండ్ ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి, డ్రెస్సెస్కి శారీస్కి అన్నింటికీ సెట్ అవుతుంది. సో ఈలోపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.